అలా రసూలన్న సన్మానం చేయాలంట శ్రీరాములు గారికి. అలా శ్రీరాములు అన్న గౌరవ పెద్దలు రసూల్ గారి చేతుల మీదుగా శ్రీరాములు గారికి
సన్మానం జరుగుతుంది. 10,000 రూపాయలు దాత అయినటువంటి కుమారుడు నారాయణ స్వామి గారు కూడా పాల్గొనాలా? క్లాస్ కొట్టాలి, గట్టిగా క్లాస్ కొట్టాలి. ఏమి అదంతా మంచి లడ్డు అరగాలని క్లాస్ కొట్టాల.
గౌరవ పెద్దలు ఎడ్ల జత యజమానికి శాల్వతో సన్మానం చేయవలసిందిగా.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా 10,000 రూపాయలు దాత అయినటువంటి గౌరవ టి శ్రీరాములు కుమారుడు నారాయణ స్వామి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ కొట్టాలా? ఛార్జింగ్ లేదు జనాల్లో, ఏమో తగ్గిపోయింది, అందుకే గ్యాప్ ఇవ్వకూడదు అనేది. 10,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత అలా నారాయణ స్వామి గారు, తిరుపాపురం వాస్తవులు. కానేలా ఏం కావాలే, శివుడాకులే లేని సీమైన గుట్టవంటే ఇక్కడ ఏం లేదు, నూకపడుతుంది ఇంకా లడ్డేటు. ఏయ్ ఏమది? ఏ ఇప్పుడే లేటు కానీనా.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల ఆరవిందు గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమలై మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆహా! 10వ జత వారు బయలుదేరి రావాలా? లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి డ్రాలో 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహా! ఆహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కట్టెల ఆరవిందు గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు కేరింతలు. జనాలు సప్పగున్నారు, కేకలేలా? ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరావాల.
మళ్ళా రేపు
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుపల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహాహా!
ఏడున్నావు?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నువ్వేడున్నావు? నువ్వేడున్నావు?
10వ జత వారు ఆలస్యం చేయరాదు.
నువ్వేడున్నావు పెద్ద?
అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి కాడి కట్టుకోవాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
కార్యక్రమానికి 10,000 రూపాయలు విరాళాన్ని బహుకరించినటువంటి కరెంటు నారాయణ రెడ్డి గారు, రామరాజుపల్లి రాయల చెరువు దగ్గర పెద్దడుగురే చెప్పాలా. LC Narayana Reddy, current Narayana Reddy shock కొడతాను పట్టుకుంటే. ఇది ఇటాచి ఓ సత్య సత్య వచ్చినాడంటే రేపేనా మీది ఇవ్వద్దా? సరే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టెల ఆరవిందు గారు యాపదిన్నె, మేకల సరోజమ్మ గారు నాయనవారిపల్లి వారి చేత పోటీలో ఉన్నాయి.
ఆహా,
కేకలు కేరింతలు. 10వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10వ జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి కాడిగట్టలా.
ఆహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా! కేకలు కేరింతలు. 10వ జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు. సమయం మీకు 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరవాల. ఆహాహా! సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అదా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. ఆహా! సమయం 3 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. ఆహాహా! అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కాడి కట్టాలా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో సమయం 2 నిమిషాలు. ఆహాహా అనా 10వ జత వారు బయలుదేరి రావాలా? వచ్చి కాడిగట్టాలా? 13వ రౌండ్ పూర్తిగా టచ్ కావాలా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 57 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రమేశన్న కర్ర రమేశన్న, సమయం ఒక్క నిమిషం ఉన్నది.
హలో
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 40 సెకండ్లు.
సమయం మీకు 30 సెకండ్లు. సమయము మీకు 20 సెకండ్లు. ఎక్కింది పోతే ఛార్జింగ్. సమయం మీకు 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. రైట్, డాక్టర్ రామారావు మన పైన తీసుకో.
అన్న ట్రాక్టర్ రావాలా? శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల ఆరవిందు గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ అసిద్ధం నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికిచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 4200 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు.